నెల్లూరు జిల్లాలోని ఎనిమిదిన్నర లక్షల ఎకరాల్లో మొదటి పంటకు పూర్తిగా సాగునీరు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వానిదని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా సాగుకు నీరందక రైతులు పొలాలు బీళ్లు పెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చిందని మండిపడ్డారు. వరద బాధితులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం రోల్ మోడల్గా నిలిచిందన్నారు. బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం చూసి ప్రతిపక్షాలు సైతం ముక్కున వేలు వేసుకుంటున్నాయని సోమిరెడ్డి అన్నారు.
వరద బాధితులను ఆదుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఒక రోల్ మోడల్గా నిలబడింది. డెబ్బై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షలు డిసైడ్ చేశారు. ఇంత నష్టపరిహారం ఇచ్చేదానికి ఎక్కడైనా గత చరిత్రలో మనం చూసామా? సో ఫ్లడ్ ఎఫెక్టెడ్ విక్టిమ్ని ఆదుకునే దాంట్లో కూటమి ప్రభుత్వం ఒక రికార్డ్ సృష్టించింది బాధితులను ఆదుకునే దాంట్లో. దీన్ని ఎవరైనా సరే ఏ ప్రతిపక్ష పార్టీ అయినా నోరు రోజు నోరు బారేసుకునే వాళ్ళు కూడా ముక్కున ఏలేసుకోవాల్సిందే, కానీ నోరు బారేసుకుంటే బాధితులే వచ్చి చొక్కా పట్టుకుంటారు. గతంలో ఎప్పుడైనా వరదలు వస్తే వాళ్ళ ముఖం చూసేదానికి ఆయనకి కష్టం. హెలికాప్టర్లో ఒక రౌండ్ కూర్చొని రౌండ్ కొట్టి ఇంట్లో కూర్చున్న పెద్ద మనుషులు గతంలో ముఖ్యమంత్రి. దేవుడి దయ వల్ల మొదటి పంట eight and half lakh acres పండిస్తాం సోమశిల కండలేరు కింద, వాటర్ మేనేజ్మెంట్ చేస్తాం, ఇక్కడ రూపాయి తిననీయకుండా వాళ్ళకి ఏదో ఉన్న మార్జిన్ వాళ్ళకు ఉంటుంది, మిషన్లు పెట్టుకొని చేసుకుంటారు ఓఎండ్ఎంలో. వాళ్ళ మాదిరిగా మూడు లక్షల ఎకరాలు కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కండలేరు కింద గూడూరు డివిజన్ మూడు లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టుకున్నారు. ఏంది ఆ పాపం? ఏంటి? ఎవరి పాపం? ఎవరి దాంట్లో ఆ ఫండ్స్ పనులు చేయకుండా తినేసేయటం, వాటర్ మేనేజ్మెంట్ ఒక్కరోజు సమీక్ష చేయకుండా పోవటం, irrigation minister incharge, agriculture minister జిల్లా మంత్రి డ్యాన్సులు వేసుకుంటా కలెక్షన్, ఆయన డ్యాన్సులు వేసుకుంటుంటే ఈయన కలెక్షన్ చూసుకుంటా. అరే ఎంత పాపం అండి, ఒక్క పంట కూడా రైతు పండించుకోలేకపోతే ఆ బిడ్డల పరిస్థితి ఏంటండి? ఓన్లీ పదిహేడు టీఎంసీలు సోమశిలకు ఉన్నాయి, పదిహేడు forty eight point five T M C, నలభై ఎనిమిదిన్నర టీఎంసీ తెచ్చి ఎకరా ఎకరా పండించాం. మళ్ళీ బీపీటీ ఇరుగుడు వస్తే బోనస్ తెచ్చా, రెండు వందల పది రూపాయలు క్వింటాల్కి బోనస్ తెచ్చా. అది that is Chandrababu Naidu. మేము మా ప్రయత్నాలు ఉంటాయి, అసలు ప్రయత్నాలు చేయని వాళ్ళు చాలామంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్. వాళ్ళకి కావాల్సింది ఇసుక, మట్టి, ఎర్రమట్టి, క్వాటి, సిలిక. ఈరోజు చెప్తుండా మొదటి పంట హండ్రెడ్ పర్సెంట్ అది చిత్తూరు జిల్లా యాభై వేల ఎకరాలైనా, ఉమ్మడి గూడూరు డివిజన్ రెండున్నర రెండున్నర లక్ష ఎకరాలైనా, అక్కడ యాభై వేలైనా, ఇక్కడ ఐదున్నర లక్షల ఎకరాలైనా, ఎనిమిదిన్నర లక్షల ఎకరాల్లో ఎవరు ఏ రైతు ఏ పంటలు పెట్టుకుంటారో ఆ పంటలకి నీరు అందించే బాధ్యత మాది.